లక్షల 50,000, కొత్తపల్లి 59,50,000, చలంచర్ల చెరువుకి 56 లక్షలు, మద్దూరుపాడు చెరువుకి 19 లక్షలు, సిరిపురం చెరువుకి 28 లక్షలు, నారాయణపురం చెరువుకి 26,50,000, రుద్రకోట చెరువుకి 60 లక్షల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. శాంక్షన్ అయినాయి. ఇవి టెండర్ స్టేజ్, టెండర్కి ఎప్పుడు వస్తున్నాయి? టెండర్ కూడా వస్తున్నాయి. ఇవి ఏ గ్రామ నాయకులు ఆ గ్రామ టెండర్కి ఎప్పుడు వస్తాయో చూసుకొని వీటిని కూడా చేయండి. ఇవి కాకుండా ఇంకొక 55 కోట్లకి ఆల్రెడీ కూడా మన చెరువులన్నీ స్ట్రెంథన్ చేసేదానికి నేను పంపించున్నా. ఇప్పుడు నేను చదివిన అంటే రైల్వే ట్రాక్కి పై పక్కన అంటే RRR కింద మెయిన్ ఎప్పుడు కూడా రైల్వే పైన ఉన్నప్పుడు ఏదైనా ఒక చెరువు దిగి రైలు కట్టకు దిగితే దానివల్ల ఒక్కరోజు ట్రైన్ ఆగితే కొన్ని వందల కోట్ల నష్టం వస్తుంది. కాబట్టి ఈ రైల్వే ఎఫెక్టెడ్ ట్యాంక్స్ రైల్వే ట్రాక్కి ఒక 16 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చెరువులన్నిటికీ రైల్వే వాళ్ళు డబ్బులు ఇస్తారు. అట్లా మీ ఆ చలంచర్లు కానీ ఇవన్నీ కూడా ఆ ఫండ్స్ కూడా వచ్చినాయి. దాదాపు 4 కోట్ల రూపాయలు వాటికి కూడా టెండర్ కూడా పిలవటం జరుగుతుంది. మీరు కొంచెం ఇంకా కూడా యాక్టివ్ అయ్యి అధికారులతో మమేకమయ్యి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువుల్ని ఇంకా కూడా స్ట్రెంథన్ చేసుకోవడానికి ఇప్పటికే ఎస్టిమేషన్ వేస్తున్నాం. 92 చెరువులు ఉన్నాయి మన కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా మేజర్లు ఉన్నాయి. వాటి మీద మీరందరూ కూడా ప్రయత్నించండి. తర్వాత రైతు సంఘానికి సంబంధించి అదే మన వాటర్ యూజర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరన్నా ఒకరిద్దరు మాట్లాడాల్సి ఉంటే మాట్లాడవచ్చు. గ్రామంలో ఉన్నటువంటి కాలువలన్నింటినీ కూడా మరమ్మతులు చేసేదానికి మీరు ప్రయత్నం చేయాలి. రెండోది, మీ గ్రామంలో ఈ నడుమ జరిగినటువంటి వర్షాలకి ఒకటి కాలువ గట్ల మీద కాలువ ఉంటుంది, కాలువ పక్కన వాళ్ళ యాక్ట్ ప్రకారం జీప్ ట్రాక్ ఉంటుంది. అంటే కాలువ మీదకి ప్రొక్లైన్ పోవాలన్నా, కాలువ మీద చెక్ చేసుకోవాలన్నా కాలువకు ఒకవైపున వాళ్ళు జీప్ ట్రాక్ చేసుకోవడం అనేది వాళ్ళ చట్టంలో ఒక ఆనవాయితీ. ఈరోజు అటువంటి బ్రీచ్ అయినటువంటి జీప్ ట్రాక్స్గా ఏదన్నా ఉన్నా, ఎందుకంటే ఈరోజు ఆ జీప్ ట్రాక్సే మన రైతులందరికీ వరం. ఎందుకంటే చెరువు కట్ట ఎక్కి చూడగలరు, మీ పంట పొలాలు ఏ కాలువ దిగిపోయింది, ఏ కాలువ వరకు డ్యామేజ్ జరిగింది అనేది వాళ్ళకి తెలియదు. ఈరోజు మీరు అలసత్వం చేస్తే మీరు నెగ్లెక్ట్ పార్టీకి చుట్టుకుంటారు, ఈ గవర్నమెంట్లో ఏమి చేయలేదని ఒక మాట. ఎందుకంటే మీరు చేయాల్సిన పని అది, అది ఎమ్మెల్యేగా కాదు, అవి చెరువుకి ఇన్ఛార్జీలు మీరు. ఈరోజు మనకు అదృష్టం కొద్దీ డిఆర్ ఛానల్ పూర్తిగా వచ్చింది. డిఎం ఛానల్ని కొంచెం కానీ పూర్తి చేయించుకుంటే కనిగిరి రిజర్వాయర్ నుంచి కూడా మనం నీళ్లు అదనంగా తెచ్చు. కావల కాలువకు సంబంధించిన మెయిన్ కెనాల్ మొన్ననే పూర్తయింది కాబట్టి చినకాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి కావలి చెరువు దాకా 15 కిలోమీటర్ల పొడవున సిల్ట్ ఉంటే వాళ్ళ మేజర్కి నీళ్ళే రావటం లేదు, ఇంకా రుద్రకోటకి నీళ్ళే రావటం లేదు. కావలి చెరువుకు పుష్కలంగా నీళ్లు వస్తే కావలి చెరువు కింద ఉన్నటువంటి సర్వాయిపాలెం మేము కూడా ఫాలోఅప్ చేయటం.
నేను అన్ని అధ్యక్షులతో, పార్టీ అధ్యక్షుల్ని, అన్ని గ్రామాల నాయకులు అందరితో ఫోన్ చేసి నేను తిప్పుకున్నా, ఎక్కడ హైదరాబాద్లో ఉన్నా, జైపూర్లో ఉన్నా, ఇట్లాంటి కుర్చీలు తెచ్చేయడం మనం. ఇటీవల కాలంలో మనకు వచ్చినటువంటి మోందా తుఫాన్ వల్ల మన కావలి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురవటం, రాష్ట్రంలో ఎక్కడా లేకున్నంతగా 22 సెంటీమీటర్ల వర్షపాతాన్ని మన కావలిలో మనం నమోదు చేసుకున్నాం. అయితే రెండవ పంట పూర్తి అయిన తర్వాత వర్షాలు కురిసినందువల్ల మనకి ఎటువంటి నష్టం కూడా వాటిల్లకుండా వీలైనంత వరకు ఈ తుఫాను మన రైతులందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. రైతులకు ఒక ధైర్యం, సోమశిల నిండా కూడా నీళ్లున్నాయి. ఈరోజు మన కావలి నియోజకవర్గంలో ఉన్న 92 ట్యాంకులు అన్నింటిలో కూడా ఈరోజు వాటరు పుష్కలంగా ఉన్నందువల్ల రైతులందరూ కూడా ఇన్ టైంలోనే నార్లు పోసుకునే దానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ నెలలోనే ఐఏబిబి మీటింగ్ పెట్టి రైతులందరికీ కూడా రిజర్వాయర్ నుంచి ఎప్పుడు నీళ్లు వదిలేది కూడా అతి తొందరలో ప్రభుత్వం కూడా తెలియజేయబోతుంది. కాబట్టి మనం మేఘాల వైపు, ప్రకృతి వైపు చూడకుండా ఈరోజు మన చెరువులో నీళ్లుంటే గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉంది, ఇంకా మనకు వర్షాల సీజన్ ఇంకా ఉంది. ఈరోజు మనందరం కూడా ధైర్యంగా ఉండేదానికి అవకాశం కలిగింది. ఒక రకంగా మీరందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే మీరందరూ చెరువు ప్రెసిడెంట్లు అయిన తర్వాత రెండో కారు పంట పండింది, పంటలు బాగా పండినాయి అంటే మీరందరూ గోల్డెన్ లెగ్స్ అని అర్థం. ఎందుకంటే మీరు అధ్యక్షులు అయిన తర్వాత రెండో పంట మొదటి పంట కంటే కూడా ఎక్కువ పంటలు పండినాయి. మీరు కానీ ప్రభుత్వ అధికారులు కానీ కలిసి కోఆర్డినేషన్ చేయబట్టి కావలిలో, ఎందుకంటే మనది సోమశిలలో టైలాండ్ ప్రాంతం అయినప్పటికీ కూడా మన ప్రాంతంలో ఎక్కడ కూడా రైతులకి నీళ్లు అందలేదనకుండా మీ కృషి, ముఖ్యంగా మన ఇరిగేషన్ అధికారులు, సోమశిల అధికారులు, డ్రైనేజ్ వాళ్ళు అందరూ కలిసి కోఆర్డినేషన్, మనకు ఒక మంచి టీం ఉంది. వాళ్ళందరూ కూడా ఎక్కడో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సొంత పొలాలకు నీళ్లు ఇవ్వాలి అన్నటువంటి కాంక్ష వాళ్ళలో ఎప్పుడూ నాతో మాట్లాడినప్పుడల్లా కనిపిస్తుంది. ఎంతో కొంత నిధులు తెప్పిస్తే ఇంకా కొంచెం ఈ ప్రాంతాన్ని డెవలప్ చేద్దామన్నంత తాపత్రయంతో ఉన్నటువంటి అధికారులు మనకున్నారు.